ఒకరోజు రాజు శ్రీకృష్ణదేవరాయలు కొత్త మంత్రిని నియమించాలని నిర్ణయించాడు. కాని ఎవరు నిజాయితీగలవాడో తెలుసుకోవాలి ఒక పరీక్ష పెట్టాడు. రాజు అందరికీ ఒక షాతీల విత్తనమిచ్చి ఇలా చెప్పాడు. ఈ విత్తనాన్ని నాటి 6 నెలల్లో మొలిచిన మొక్కను తీసుకొచ్చి చూపండి. అందరూ ఇంటికి వెళ్ళి విత్తనం నాటి బాగా సంరక్షించారు. 6 నెలలు గడిచాక ప్రతి ఒక్కరూ పెద్ద పెద్ద మొక్కలతో రాజు ఎదుటకు వచ్చారు. మొక్కలు ఆకర్షణీయంగా ఉండటంతో రాజు కూడా ఆశ్చర్యపడ్డాడు. కాని తెనాలి రామకృష్ణుడు మాత్రం ఖాళీ కుండితో వచ్చాడు. రాజు అడిగాడు, రామకృష్ణ, నీ మొక్క ఎక్కడా? రామకృష్ణుడు వినమ్రంగా సమాధానమిచ్చాడు. రాజా, మీరు ఇచ్చిన విత్తనం ఎంత ప్రయత్నించినా మొలకెత్తలేదు. అందుకే నిజాయితీగా ఖాళీ కుండితో వచ్చాను. బాగుచేశావు, బాగుచేశావు రామకృష్ణ. నేను ఇచ్చిన విత్తనాలు మృత విత్తనాలు. నిజం చెప్పిన నువ్వే ఈ పరీక్షలో ఉత్తముడు. నువ్వే నా కొత్త మంత్రి. నైతికం, మోరల్. నిజాయితీ గలవాడు ఎల్లప్పుడూ గెలుస్తాడు. ధైర్యంగా నిజం చెప్పే మనిషి మీదే నమ్మకం.